Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పెద్దిరెడ్డిపై రివెంజ్ తీర్చుకుంటున్న పవన్ కళ్యాణ్ ఎందుకంటే అని చెప్పేసి ఈరోజు మనం ఒక అనాలిసిస్కి టైటిల్ పెట్టున్నాం. దాని గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. మనం చూసినట్టయితే లేటెస్ట్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వేసిన అడుగులు పెద్దిరెడ్డి వైపే వెళ్తూ ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఆయన తను ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి కాదు, కొన్ని శాఖలకి అటు పంచాయతీరాజ్ కావచ్చు, ఇటు అటవీ శాఖ కూడా ఆయన మంత్రిగా ఉన్నారు. గతంలో చూస్తే కొన్ని అంశాల మీద పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. రేషన్ మాఫియా కావచ్చు, సీజ్ the ship అన్నారు, ఇలాంటివి వచ్చాయి. బట్ ఆ తర్వాత వాటి విషయంలో ఆయన ఎందుకు ఎగ్జామ్షన్ ఇస్తున్నారన్న ప్రశ్న కూడా వైసీపీ నుంచి ఎదురవుతూ వచ్చింది. బట్ వాటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఎక్కడికక్కడ ఆయన పూర్తి స్థాయిలో ఏదైనా అంశం మీద స్టడీ చేసిన తర్వాతే వాటిని విమర్శలు చేస్తారనే పేరుంది ఆయనకి. సో అలా తన దగ్గరకు వచ్చిన సమస్య మీద వెంటనే ఒక సమస్యను తీసుకొస్తే దాన్ని హడావిడిగా ఎక్స్పోజ్ చేయకుండా మీడియా ముందు దాన్ని పూర్తిగా స్టడీ చేసిన తర్వాతే, కూలంకషంగా దాన్ని డిస్కస్ చేసిన తర్వాతే అధికారులతో ఆయన మాట్లాడతారనేది చాలాసార్లు ఆయన ప్రూవ్ చేసుకున్నారు కూడా. మొన్న అసెంబ్లీ జరిగే సమయంలో మనం చూసాం, బోండా ఉమా కొన్ని ఎలిగేషన్స్ చేయడం కానీ లోకల్గా కొంతమంది అధికారుల మీద, దానికి పవన్ కళ్యాణ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు విషయంలో వచ్చిన విమర్శల్ని పూర్తి స్థాయిలో డీటెయిల్డ్గా బోండా ఉమాకి తిరిగి చెప్పడం కానీ మనం చూసాం. ఇలా పూర్తి స్థాయిలో అవగాహనతో ఆయన మాట్లాడతారని పేరుంది. సో ఇక అటవీ శాఖ మీద కూడా అంతే ఆయన ఫోకస్ పెట్టారు. అటవీ శాఖ ప్రక్షాళన విషయం మీద కూడా ఫోకస్ పెట్టారనుకోవచ్చు. లేటెస్ట్గా ఆయన శేషాచలం అడవుల్లో డీప్ ఫారెస్ట్లో కూడా వెళ్ళారు. ఇప్పటిదాకా దొరికిన ఎర్రచందనం దగ్గర పూర్తి స్థాయిలో బిట్టు బిట్ అంతా కూడా లెక్కలు, వాటి పత్రాలు పక్కాగా ఉండాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. అక్కడ కొంత మొక్కలు కూడా నాటారు. అడవిలో మొక్కలు ఏంటని కొంతమంది విమర్శలు చేస్తే దానికి కూడా జనసేన సోషల్ మీడియా పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈయన ఆ అడవుల్లో పర్యటించే క్రమంలోనే అక్కడ కొన్ని అక్రమాలను గుర్తించారు. అది కూడా ఎస్పెషల్లీ పెద్దిరెడ్డికి సంబంధించి దగ్గర దగ్గరగా 76 ఎకరాలు అటవీ శాఖ పరిధిలో ఉన్న భూమిలో పెద్దిరెడ్డి దానికి ఓనర్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ ప్రశ్న ఏంటంటే మెయిన్గా ఆయన చెప్పిన కొన్ని డౌట్స్ ఏమున్నాయంటే, అసలు అటవీ ప్రాంతంలో అటవీ శాఖ పరిధిలోకి వచ్చే భూమిలో పెద్దిరెడ్డికి ఎలా హక్కు ఉంటుంది, పెద్దిరెడ్డి ఆ అటవీ శాఖ భూమిని ఎప్పుడు కొనుగోలు చేశారు, దీన్ని ఎలా ఇది అనుమతించారు అని చెప్పి ఆయన సీరియస్గా క్వశ్చన్ చేయడం జరిగింది. ఆయన కొన్ని ఆ ఫొటోస్ను ఆ వీడియోస్ను కూడా తన ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. అంతేకాదు అధికారులు కూడా, లోకల్గా ఉన్న అధికారులు కూడా ఆయన ఆదేశించారు. అసలు ఎవరెవరు అటవీ భూములు ఆక్రమించుకున్నారు, ఎప్పటి నుంచి ఆక్రమించుకున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ మీరు వెబ్సైట్లో ఉంచండి అని చెప్పి కూడా ఆయన ఆదేశించడం జరిగింది. సో పెద్దిరెడ్డి ఈ విషయంలో ఈ విమర్శలు వచ్చిన తర్వాత అంతకుముందు రోజే పవన్ కళ్యాణ్ ఈ రెడ్ శాండిల్ గురించి నేపాల్కి తరలిస్తున్నారు, దీని వెనుక పెద్దిరెడ్డి గ్యాంగ్ ఉందని చెప్పి విమర్శలు చేసినప్పుడు మిథున్ రెడ్డి దానికి కౌంటర్ ఇచ్చున్నారు. బట్ దాని మీద పవన్ కళ్యాణ్ ఎక్కడ మాట్లాడలేదు. బట్ ఈరోజు చూస్తే పెద్దిరెడ్డి కూడా ఎక్కడ పవన్ కళ్యాణ్ అటవీ భూముల విషయంలో పెద్దిరెడ్డి గురించి మాట్లాడితే ఆయన టార్గెట్ చేస్తే పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఎక్కడా ఈ అంశం మీద మాట్లాడలేదు. కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా దీని మీద స్పందించింది. అవి గతంలో 2000, 2001 సంవత్సరంలోనే పెద్దిరెడ్డి కొనుక్కున్నారు, అటవీ శాఖ నుంచి అనుమతులు ఉన్నాయి, ఆ భూముల్లో అటవీ శాఖ రోడ్డుకు కూడా వదలడం జరిగిందని చెప్పి కొన్ని ఏదో డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేశారు వాళ్ళు సోషల్ మీడియా వేదికగా. ఇక్కడ మనం చూస్తే దీంట్లో అవినీతి ఎక్కడుంది, మీరంతా మీ ప్రభుత్వ అవినీతిని కప్పిపుచ్చుకునేందుకే ఇలా అలిగేషన్స్ చేస్తున్నారంటూ పెద్దిరెడ్డి మీద social media, YCP social media స్పందించింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి దాదాపు 3 నెలలు జైల్లో ఉంటే ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ ఆయన పరామర్శించలేదు, దాని మీద స్పందించలేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే. తన కొడుకును బయట తీసుకొచ్చుకునేందుకు పెద్దిరెడ్డి కింద మీద పడుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఆయనకు అండగా నిలబడే ప్రయత్నం చేయలే. అంతకుముందు మిథున్ రెడ్డి అరెస్ట్ అని ప్రచారం జరిగినా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి దాని మీద స్పందించలే, వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ. కానీ అలాంటి పెద్దిరెడ్డి ఫ్యామిలీ కోసం ఈరోజు వైసీపీ సోషల్ మీడియా మాట్లాడడం అంటే కొంత విచిత్రమే అనుకోవాలి. అయితే పవన్ కళ్యాణ్ పర్టికులర్గా పెద్దిరెడ్డిని టార్గెట్ చేశారు ఇక్కడ అనేది వైసీపీ ఆరోపిస్తున్నమాట, వాళ్ళ అనుచరులు ఆరోపిస్తున్నమాట. అందుకు కారణం కూడా ఉందనేది కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మనం చూస్తే చిత్తూరుకి ఒక అన్అఫిషియల్ సీఎంగా ఉండేవాళ్ళు ఆయన, వైఎస్ఆర్సీపీ హయాంలో మంత్రిగా ఉన్న సమయంలో. అటు పుంగనూరు కావచ్చు, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో కొంతమేరకు పవన్ కళ్యాణ్ ఓట్ బ్యాంక్ ఉంది జనసేనకు. దాన్ని చిన్న భిన్నం చేయడానికి పెద్దిరెడ్డి ట్రై చేశారు. ఆఖరికి జనసేన ఏదైనా యాక్టివిటీ చేద్దామన్నా కూడా వాళ్ళని అడ్డుకున్న పరిస్థితి, వాళ్ళ పార్టీ శ్రేణుల మీద దాడులు చేసిన పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ వెళ్ళి శ్రీకాళహస్తిలో అక్కడ స్థానిక పోలీసులకు నిరసనగా ర్యాలీ దిద్దామంటే దాన్ని కూడా అడ్డుకున్న పరిస్థితి ఉండింది. ఎంతోమంది జనసేన క్యాడర్ మీద, జనసేన కార్యకర్తల మీద కేసులు పెట్టి వెంటాడి వేధించే ప్రయత్నం చేశారు పెద్దిరెడ్డి అండ్ బ్యాచ్. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్కి మనసులో ఉంది అనేది ఈరోజు ఆయన అనుచరులు చెప్తున్నమాట. అందుకే ఒక దశలో మనం చూస్తే పవన్ కళ్యాణ్ తిరుపతి నుంచి పోటీ చేద్దామని కూడా ఆగిపోయారు, అందుకే పెద్దిరెడ్డి అడ్డుకున్నారు కాబట్టి ఆగిపోయారని కూడా ఇంకొంతమంది స్మార్ట్గా పోస్టులు పెడతా ఉన్నారు. కానీ బట్ నిజంగానే వేధించి వెంటాడారు పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ. అందుకే మొన్న అధికారం కోల్పోయిన తర్వాత పెద్దిరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినా, ఆయన కొడుకు మిథున్ రెడ్డి ఎంపీగా గెలిచినా వాళ్ళిద్దరూ పుంగనూరులో ర్యాలీ తీయాలంటే, పాదయాత్ర చేయాలంటే టీడీపీతో పాటు జనసేన శ్రేణులు కూడా అడ్డుపడ్డారు, వాళ్ళని అడుగు పెట్టనీయకుండా బయటికి. అంత విగరస్గా ఆ రెండు పార్టీల క్యాడర్ని వాళ్ళు టార్గెట్ చేయడం జరిగింది. ఇప్పుడు టైం వాళ్ళది కాదు కాబట్టి ఏదో వాళ్ళ మీద ఏదో కొంచెం సానుభూతి పార్టీ నుంచి క్రియేట్ అవుతూ ఉంది. కానీ అంతకన్నా ఎక్కువగా వీళ్ళు జనసేనని అదేవిధంగా టీడీపీ క్యాడర్ని వేధించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. సరే, దాని మీద వెండెట్టా నిజంగా చూపించే పవన్ కళ్యాణ్ అయితే ఇన్ని రోజులు ఆయన వెయిట్ చేయరు, ఏడాదిన్నర టైం పట్టదు వేధించడానికి వాళ్ళిద్దరినీ కూడా. సో ఈరోజు ఆధారాలు దొరికినాయి కాబట్టి దాన్ని పవన్ కళ్యాణ్ దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ అనేది. అయితే ఇక్కడ ఒక ఊహించిన ట్విస్ట్ ఏంటంటే వైసీపీ చెప్తున్న వాదనలో కూడా అది సత్యదూరమే. 2000, 2001లో అంటే ఆయన కాంగ్రెస్లోనే ఉన్నారు, కాంగ్రెస్లో మంత్రిగా కూడా ఉన్నారు ఆ రోజున. మరి మంత్రిగా ఉండి ఆ రోజు తను ఎవరు అడ్డుకునే పరిస్థితి లేదని అటవీ భూములను ఆక్రమించారా? మరి అటవీ భూములను ఆక్రమించే ఒక 76 ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించడం అంటే అది మామూలు విషయం కాదు. అది తర్వాత ఆయనే దాన్ని మళ్ళీ నోటిఫై చేయించుకొని దాన్ని మళ్ళీ తన ఖాతాకు రాయించేసుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది కూడా ఆ పత్రాల్లో, ఎవరిని బెదిరించి ఏం చేశారు అనేది. మరి ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం అయితే ఉంది కదా. మరి ఇక్కడ మనం చూస్తే పెద్దిరెడ్డి మీద ఈ కేసే కాదు, అసలు వైఎస్ఆర్సీపీలో ఇండివిజువల్గా విడదల రజని మీద వచ్చిన కేసులు ఎవరి మీద వచ్చిండు, ఆ తర్వాత మంత్రి హోదాలో పెద్దిరెడ్డి మీద ఆయన కొడుకు మిథున్ రెడ్డి మీద వచ్చిన పడ్డ కేసులు ఇంకెవరి మీద పడి ఉండవు. అలా అధికారంలోకి వచ్చారో లేదో కూటమి పెద్దిరెడ్డి మీద అందుకే ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసింది. ఒక మదనపల్లి ఫైల్స్ తగలబడ్డ కేసులో కానీ, అదేవిధంగా పెద్దిరెడ్డికి సంబంధించి ఆయన భూ ఆక్రమణలు ఎన్ని ఉన్నాయని ఒక లోకల్గా ఒక కాల్ఫర్ చేస్తే కొన్ని వేలు దాదాపు ఒక 6,000 మంది వచ్చారు అక్కడ మీటింగ్ పెట్టుకుంటే టీడీపీ నేతలు అంతా కూడా, అంత అన్ని కంప్లైంట్స్ వచ్చాయి. అది ఇక్కడ ప్రజా దర్బార్ పెడితే లోకేష్ కూడా పెద్దిరెడ్డి భూ ఆక్రమణలు ఎలా చేశారు అనే దాని మీద కొన్ని వేల కంప్లైంట్లు వచ్చాయి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అటు లిక్కర్ స్కామ్లో కూడా మిథున్ రెడ్డి కీలక వ్యక్తిగా అరెస్ట్ కూడా కావడం జరిగింది. ఆల్రెడీ ఆయన బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు, ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళొచ్చారు పురంధేశ్వరి టీంలో, అది వేరే విషయం అయినప్పటికీ. బట్ ఇన్ని జరుగుతున్నా ప్రభుత్వం పెద్దిరెడ్డి మీద సీరియస్గా ఫోకస్ పెట్టట్లేదు అనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. ఇటు వైసీపీ కూడా ఆయన పట్టించుకోలేదు, ఆయన బీజేపీలోకి వెళ్ళిపోతారు అనేది ఇంకోవైపు నడుస్తున్న చర్చ. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టిన తీరేదైతే ఉందో, అటు చంద్రబాబు నాయుడు తన సమకాలీకుడు కాబట్టి పెద్దిరెడ్డి విషయంలో వెనక ముందు ఆలోచించిన, బట్ పవన్ కళ్యాణ్ మాత్రం పెద్దిరెడ్డిని కానీ ఆయన కొడుకుని కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరన్న చర్చ చాలా సీరియస్గా జరుగుతూ వస్తుంది. పవన్ కళ్యాణ్ ఇంత సీరియస్గా ఏ ఇష్యూని తీసుకోలేదు, తీసుకున్న ఇష్యూకి ఆయన దాని వెంటనే దానికి రెప్లికా అనేది ఎలా ఉంటుంది అనేది కొన్ని రోజుల్లోనే అర్థమవుతుంది అనేది జనసేన పోస్టుల మీద పోస్టులు పెడతా ఉంది. సో మొత్తానికి అటు చంద్రబాబు నాయుడు వదిలిన పెద్దిరెడ్డిని ఈరోజు పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదన్న ప్రచారం అయితే చాలా సీరియస్గా నడుస్తుంది. మరి ఈ విషయం మీద ఇంతవరకు కూడా ఎంత రచ్చ జరుగుతున్నా పెద్దిరెడ్డి ఎందుకు స్పందించలేదనేది కూడా అందరినీ అనేక అనుమానాలను తెర మీదకి తీసుకొస్తూ ఉంది చాలామందిలో. Let's see మరి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ముందు ముందు పెద్దిరెడ్డి విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది.